శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. ఆగస్టు 2024 వృశ్చిక రాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ నెల చాలా చాలా అనుకూలంగా ఉంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాబోతోందనే చెప్పాలి. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే సానుకూల వాతావరణం మీ కార్యాలయాల్లో ఉండబోతుందనే చెప్పాలి. మీరు ఏవైతే ప్రత్యేక శ్రద్ధ వహించి కష్టపడ్డారో దానికి తగ్గ ప్రతిఫలం, ప్రమోషన్లు, స్థిరమైన ఆదాయం కాస్త ఎదుగుదల, కుటుంబ విషయానికి వస్తే చాలా చాలా మెరుగైన ఫలితాలు అనేటివి ఉండబోతున్నాయనే చెప్పాలి. శని 10వ ఇంట్లో తిరోగమన స్థానంలో ఉన్నందువలన మీ కార్యాలయాల్లో కష్టపడి పని చేస్తారు. దానికి తగ్గ ప్రతిఫలం అనేది ఎక్కువగానే పొందుతారు. కొద్దిపాటి ఇంట్లో చిన్నపాటి ఘర్షణలు ఏర్పడినప్పటికీ వాటిని తట్టుకొని నిలబడి సమస్య ఎక్కడొస్తోందని నివారించడానికి ప్రయత్నిస్తారు. మీ ప్రత్యేక శ్రద్ధ, మీ యొక్క కష్టం వృధా పోదు. ఆశించిన ఫలితాలనేటివి ఈ మాసంలో మీరు చూడబోతున్నారనే చెప్పాలి. అనవసరమైన విషయాలు, గాసిప్స్ జోలికి అసలే వెళ్ళకండి. విద్యార్థుల గురించి మాట్లాడుకున్నట్లయితే నెల మొదట్లో కొంచెం ఇబ్బంది పడినప్పటికీ మీ మేధస్సును పెంచుకోవడానికి మీరు చేసే ప్రతి పని కూడా మీకు ఏకాగ్రతను పెంచి ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి ఎటువంటి ఆటంకం లేకుండా భగవంతుడు చూస్తున్నాడనే చెప్పాలి. కుటుంబ విషయానికి వస్తే కుటుంబంలో అందరి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు. కుటుంబ విషయాల్లో అన్ని విషయాల్లో శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. ఇంట్లో శుభకార్యాలు చేపడతారు. అన్ని విషయాల పట్ల శ్రద్ధ వహించి కుటుంబాన్ని, మిమ్మల్ని, ఉద్యోగాన్ని అన్నిటినీ చూసుకునే రకంగా ఇంటిని మార్చబోతున్నారనే చెప్పాలి. ప్రేమ విషయానికి వస్తే మధ్యస్థంగా ఉంటుంది. అంత అనుకూలమైన మాసంగా ఈ మాసం కాదు. కొద్దిపాటి ఇబ్బందులు ఎదురుతాయి. కొంచెం జాగ్రత్త ఎంతైనా అవసరం. అందులోనూ మీ కార్యాలయాల్లో మీరు ప్రత్యేక శ్రద్ధ పెడతారు. ఆదాయం పెంచుకునేందుకు అనేక మార్గాలు చూపెడతారు. అనేక మార్గాల ద్వారా డబ్బు ఎలా సంపాదించాలో బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఈ నెల మీకు గుర్తుండిపోయే రకంగా మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి రాబోతున్నారనే చెప్పాలి. ఆ వ్యక్తి వల్ల మీ జీవితం ఉన్నట్టుండి మలుపు తిరిగి ఒక గొప్ప స్థానానికి వెళ్ళబోతున్నారనే చెప్పాలి. అందులోనూ మీ జీవితంలో మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో ఆ నిర్ణయానికి తగ్గ ప్రతిఫలం ఉండబోతుందనే చెప్పాలి. ఈ రాశి వారికి సప్తమంలో కుజుడు ఉన్నందువలన ఆరోగ్యం పట్ల ఎంతైనా శ్రద్ధ అవసరం. కుజుడు కూడా 8వ ఇంటికి వెళ్తాడు కాబట్టి ఆగస్టు 26 ఈ సమయంలో కొంచెం జాగ్రత్త ఎంతైనా అవసరం. శారీరక ఇబ్బందులు తలెత్తుతాయి కాబట్టి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తే ఆ చిన్న ఇబ్బంది కూడా ఉండదు. ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం జపించండి. మంగళవారం నాడు చిన్నపిల్లలకు బెల్లం, శనగలు ప్రసాదంగా పంచండి. ఈశ్వరుడికి అభిషేకం చేయండి. లలిత సహస్రనామం గనక ప్రతిరోజు పారాయణం చేయగలిగితే మీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోలేకుండా ఒక స్థిరమైన ఉద్యోగంలో ఉంటారు. అందరి ప్రశంసలు పొందుతారు. ధన్యవాదములు.